ఏకసంఘ నిర్మాణం జగిత్యాల జిల్లాలో జరిగిన సభలో తిరుపతి సముద్రాల గంగపుత్ర గారి మాటల్లో గంగపుత్ర జాతి ఎందుకు ఇంత దీనస్థితికి పోతుందో ఈ రోజుకు అర్థం అవ్వట్లేదు. స్వర్గీయ సందిరి బాలయ్య గంగపుత్ర గారు స్థాపించిన సంఘం ఎందుకు పనిచేయట్లేదు? అఫ్జల్గంజ్ లో ఉన్నటువంటి సందిరి బాలయ్య గారి భవనం ఈ రోజుకు ఏ లెక్కలు గంగపుత్రులకు తెలపడం లేదు. ప్రతి ఏటా ఎంత లాభం వస్తుంది, ఎంత ఖర్చులయ్యాయి, ఏ వివరణ మన గంగపుత్రులకు అందించడం లేదు. స్వర్గీయ సందిరి బాలయ్య గారి సంఘం తన వారసుల కోసం స్థాపించిందా లేక తెలంగాణలో ఉన్నటువంటి గంగపుత్రుల కోసం స్థాపించిన గంగపుత్ర సంఘమా? స్వర్గీయ సందిరి బాలయ్య గారి వారసులు ఎక్కడున్నారో వారితో చర్చించి ఈ లెక్కపత్రాలను బయటకి తెచ్చే బాధ్యత ప్రతి గంగపుత్రుడిపై ఉందని తన ఆవేదన వ్యక్తం చేశారు. ఏకసంఘ నిర్మాణ గ్రామం నుండి మండలం, మండలం నుంచి జిల్లా నుంచి రాష్ట్రం ఎలక్షన్స్ జరగాలని వ్యక్తం చేశారు.
జై గంగపుత్ర, జై జై గంగపుత్ర.
జై గంగపుత్ర. ఈరోజు ఏకసంఘ నిర్మాణానికి జగిత్యాలకు వచ్చిన మన కుల పెద్దలకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్య విషయం ఏంటంటే, నేను ఒక గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సాయనిధి ఫౌండేషన్ అధ్యక్షులు సముద్రాల తిరుపతి. మేము గల్ఫ్లో పద్దెనిమిది దేశాలు, ఇక్కడ ఊరు ఒక ఊరు నుంచి ఒకరు పోవడానికి సైకిల్, బండి, కారు ఉండదు. కానీ గల్ఫ్లో ఒక దేశం నుంచి ఒక దేశానికి పోవడానికి కారు ఉండదు, ఏముండదు, పోతే ప్లేన్లోనే. అట్లాంటిది గల్ఫ్లో పద్దెనిమిది దేశాలు ఏకతాటికి తీసుకొచ్చి ఒక సంస్థ తయారు చేసుకొని చనిపోయిన వాళ్ళకు యాభై వేలు, గ్రామంలో చనిపోయిన చెరువుకుంటలో చనిపోయిన వాళ్ళకు ఇరవై వేలు, అమ్మ నాన్నలే పిల్లలకు పెళ్లి చేసుకోవడానికి డబ్బులు ఈ విధంగా మేము ఇస్తున్నాము. సో ఇక్కడ పుట్టగొడుగుల్లో కూడా హైదరాబాద్లో ఒక దగ్గర దగ్గర ఇరవై ముప్పై సంఘాలు ఉన్నాయి. ఎవరికి వాడే పెద్ద మనిషి, ఎవరికి వాడే అది రకరకాల పార్టీలు ఉన్నాయి. నేనేమంటున్నా అంటే పార్టీలకు అతీతంగా గ్రా గ్రామ గ్రామం నుంచి ప్రతి గ్రామం నుంచి మత్స్య పరిసర సహాయ సంఘాలు ఉన్నాయి. మహిళలు ఉన్నారు, జెంట్స్ ఉన్నారు. ప్రతి గ్రామం నుంచి మా గల్ఫ్ గంగపుత్ర సంఘం ద్వారా ఒక బండి నేను అరేంజ్ చేస్తాను. ఒక జగిత్యాల జిల్లా కానీ ఇంకే జిల్లా కానీ ప్రతి గ్రామం నుంచి మత్స్య పరిసర సంఘం అధ్యక్షులు ఉన్నారు కదా, అట్నే ఎన్నుకుందాం, అతనే ఎన్నుకుందామా లేకపోతే ఇక్కడ గ్రామంలో ఉన్న అధ్యక్షులు ఎన్నుకుందాం. గ్రామం నుంచి స్టార్ట్ కావాలి. ప్రతి గ్రామం నుంచి అయినాక మండల కమిటీ పెట్టి ఒక మండల అధ్యక్షుని ఎన్నుకొని మండల మొత్తం తర్వాత జిల్లా లోపల మండల అధ్యక్షులందరి నుంచి జిల్లా అధ్యక్షుని ఎన్నుకొని తర్వాత రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకుంటే మనకి మంచి జరుగుతుంది. ఈ ఎవరికి వాడి నాలుగు రూపాయలు పెట్టుకొని సంఘం పెట్టుకొని పదకొండు మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటుండ్రు, ఎమ్మెల్యే దగ్గరకు పోయి మీద ఫోటో దిగుతుండ్రు, వానికి వాడే సంపాదించుకుంటుండ్రు. ఏం రా అంటే ముప్పై సంఘాలే ఒకటి చచ్చిపోతే పది రూపాయలు లేరు, మీటింగ్ పెడితే పది రూపాయలు లేరు. అసలు ఒక్కొక్క చనిపోతే తీసుకోవడానికి కూడా డబ్బులు లేవు. ఆడ ఒక్కరు కూడా ఒక రూపాయి ఇయ్యడు. నేను నా పౌ మా సంఘం ద్వారా మేము ఏక సంఘాన్ని ఏంటంటే మేము మద్దతు ఇస్తూ అది గ్రామం నుంచి రావాలి. లేకపోతే హైదరాబాద్ ముప్పై సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరూ పిలుద్దామా? వాళ్ళు రారు. నేను మొన్న హైదరాబాద్ పోయినా, పది మంది కలిసిపోయినాం, పోయినాం బంగ్లా చూసినాం, ఫస్ట్ ఎమ్మెల్యేని కలిసినాం, ఎమ్మెల్యేని కలిసినాం అన్న మా ఉన్న ఊరిలో చిన్న చిన్న పిల్లలు ఉపాధి లేక బతుకు తెరువు కోసం బయట పోయినాం, కానీ మా పిల్లగాళ్ళు చదువుకోవడానికి కష్టమవుతుంది, మాకు హాస్టల్ వసతి కావాలి, మేము పెట్టుకుంటాం అని ఒక చిన్న ప్లేస్ కావాలని అడిగితే, ఎందుకన్నా ఇప్పుడు కొత్తగా ఆల్రెడీ గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చింది, దాంట్లో మీకు మీరు హాస్టల్ పెట్టుకొని ఒక పోర్షన్ ఇచ్చేస్తామని చెప్పారు. ఓకే, మీ దానికి మేము కూడా నిధులు ఇస్తామని చెప్పినాం. ఇప్పుడు గవర్నమెంట్ మూడు కోట్లు ఐదు కోట్లు ఇస్తే సరిపోవు, ఐదు ఎకరాలకు ఐదు కోట్లు సరిపోవు, ఇంకా అమౌంట్ కావాలి, అందుకని మా అంతు చేస్తామని చెప్పినాం. అక్కడి నుంచి మెల్లమెల్లగా అఫ్జల్ గారి బస్ స్టాండ్ ఇంత పేరుది, దాని పక్క ఇంత భూమి ఉంది, చూసాను మూడు నాలుగు ఎకరాలు వస్తుంది. దాని అమౌంట్ ఎంత అవుతుందంటే దగ్గర దగ్గర నాలుగైదు లక్షలు అవుతుంది. అరే ఒక్క రూము, ఒక ఒక్క రూము రెండు రూములు ఇస్తే మా పిల్లలు చదువుకుంటారు కదా. ఇప్పుడు మన దగ్గర చదువుకోవడానికి అసలు లేదు. ఇప్పుడు ఆ బిల్డింగ్ సందిరి బాలయ్య గారి, ఈ సందిరి బాలయ్య గారి ఇచ్చిన భూమి ఆడ మనకు ఒక రూమ్ ఇస్తే మన పిల్లలు చదువుకుంటారు కదా. ఆడ పద్దెనిమిది సంఘాలు ఉన్నాయి, వాళ్ళ ప్రాపర్టీ బాగుంది. నాకు తెలిసి ఆ పద్దెనిమిది సంఘాలు ఇరవై ముప్పై సంఘాలు ఉన్నాయి కదా, వాళ్ళు ఏకతాటికి రారు. అన్న అన్నాడు ఇంతకుముందు ఉన్న అక్కడికి మనం పోదామని, మనం ఎంత పోయినా కానీ వాళ్ళు గట్టిగా పునాదుతో ఉన్న డబ్బుతోని వాళ్ళు రారు. అందుకని గ్రామం నుంచి స్టార్ట్ అయింది అనుకో, గ్రామం నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రం, అది ఏక సంఘం కంపల్సరీ అవుతుంది. దానికి మా ఫౌండేషన్ నుంచి సంఘం నుంచి మేము మద్దతు పలుకుతాం. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు. చాలా ఇంకా చెప్పాలంటుంది, ఇక ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ టైం అవుతుంది, సంఘాల పేరు మీద దోచుకుడు బాగా అయింది, రకరకాలు ఉన్నాయి, కానీ లాభం లేదు. కానీ అంటే మన పిల్లల కోసం, మన పిల్లల ఎడ్యుకేషన్ కోసం కొంచెం ఆలోచించి ఏక సంఘాన్ని నిర్మాణానికి అందరూ మద్దతు పలకాలి. మా సంఘం నుంచి మేము పార్టీలకు అతీతంగా, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, పార్టీలకు అతీతంగా ఏక సంఘ నిర్మాణం చేద్దాం. మా వంతు నేను రేపటి నుంచి బండి అనేది బండి బండి ప్రతి గ్రామం నుంచి. ఓకే, జై గంగపుత్ర.